Government చెప్తోంది ఏంటంటే, మీరు ప్రైవేట్ అని ఎందుకు దీన్ని తీర్మానం చేస్తున్నారు? Public private partnership, that is public. So it is not private college like as you said Apollo, KIMS.
ప్రభుత్వం ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రజలకి కల్పించవలసిన ఆరోగ్యాన్ని మీకు నేను ఫ్రీగా ఇప్పిస్తానంటే ఏమిటి? హాస్యాస్పదమే కదా. అంటే పెద్ద మనుషులు, ముఖ్యంగా ముఖ్యమంత్రి లెవెల్లో ఉన్నవాళ్ళు, ఇది ప్రైవేటు ప్రైవేటైజేషన్ కాదు, ఇది పీపీపీ. పీపీపీకి public sector what is the difference?
ఖర్చు పెట్టలేకపోవడానికి వేరే ఏం కారణం ఉందనుకుంటున్నారు ఈ ప్రభుత్వం?
ఏమిటంటే ఇప్పుడు లేజీ అడ్మినిస్ట్రేషన్కి అలవాటు పడిపోయినారు. బటన్ నొక్కితే డబ్బులు పంచిపెట్టడం, లేకపోతేనేమో ఒక ఈవెంట్ ఆర్గనైజ్ చేసి అక్కడ పూర్తి చేయడం. ఏదో బంధుమిత్రులు ఉన్నారు కదా, మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా, యా తెలిసిన వాళ్ళకి వాళ్ళకి ఇవ్వచ్చు.
Vested interest. Is it lucrative? అంటే యాక్చువల్గా అంత ఉందా దాంట్లో?
It is very lucrative, let me tell you, it is very lucrative.
yeah,
Net profit for a medical college is about hundred to two hundred crores. So thirty three years.
P P P కాకుండా పీపీపీపీ అని ఒకటి స్టార్ట్ అయింది, మీకు తెలిస్తే పీ ఫోర్ అని. మరి పీ ఫోర్లో ఎందుకు హాస్పిటల్స్ తీసుకోవట్లేదు?
P ఫోర్లు ఎందుకు తీసుకోవడం లేదు? అది నాకు తెలియదు, నాకు తెలియదు.
హాస్పిటల్స్ తీసుకోవట్లేదు ఇంజనీరింగ్
నాకు నాకు
కాంట్రాక్టర్లు, బడా కాంట్రాక్టర్లు, కొంతమంది ఇన్ఫ్రా ప్రాజెక్టుల్లో ఉన్న వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
పది మంది ఎవరెవరు అనేది ఆల్రెడీ నిర్ణయించారు, అది పేర్లు అందరికీ తెలుసు.
తెలంగాణ ముప్పై ఐదు జిల్లాల్లో ముప్పై ఐదు మెడికల్ కాలేజీ స్టార్ట్ చేసి ఫంక్షనింగ్ కూడా తీసుకొచ్చింది. తెలంగాణలో సాధ్యమైంది ఆంధ్రప్రదేశ్లో ఎందుకు సాధ్యం కాలేదు?
అది అది
చంద్రబాబు అంటే చాలా యాస్పిరేషనల్, లేకపోతే ఆయన ఆయన ప్రూవ్ చేసుకోవాలనో లేకపోతే నిరూపించుకోవాలనో చాలా ఉంటుంది కదా. మరి మెడికల్ కాలేజీ విషయంలో ఎందుకు ఇంత నెగిటివిటీని, ఒక్క ఒక కాలేజీ విషయాన్ని డీల్ చేయలేకపోతున్నారు ఆయన, ఎందుకు చేయలేకపోతున్నారు అనేది?
but generally he is much more focused on
ప్రైవేట్కి ఇవ్వడం వల్లే సర్వీసెస్ చాలా వేగంగా అందుతాయి, గవర్నమెంట్ హాస్పిటల్లో ఎలాంటి సర్వీసెస్ ఉన్నాయో అవి యాజ్ it ఈజ్గా కంటిన్యూ అవుతాయి అనే వాటిల్లో జెన్యూనిటీ మీకు కనిపిస్తుందా?
కనిపించడం లేదు, అలా కనిపించే అవకాశమే లేదు. మనం ఆరోగ్యశ్రీ చూస్తున్నాం కదా, ఐదు సంవత్సరాలు ప్రిన్సిపల్ హెల్త్ సె ఫైనాన్స్ సెక్రటరీగా పనిచేస్తాను, నేను ఖచ్చితంగా చెప్పగలను, డబ్బు మాత్రం సమస్య కాదు. సీట్లు అమ్మే వ్యవహారాన్ని గత ప్రభుత్వం మొదలుపెట్టింది. సీట్లు అమ్మడం అనేది ఇది ఇది అనైతిక చర్య. This is immoral, immoral in a way, in it's illegal also.
అక్కడికి వెళ్ళి మంత్రులందరూ వెళ్ళి సెల్ఫీలు దిగి, అంటే ఒక ప్రైమరీ థింగ్ని ఒక ప్రైమరీ థింగ్ని పొలిటిసైజ్ చేయడం అనేది కరెక్టేనా?
అది వైసీపీ, టీడీపీ, ఇంకొక పార్టీ అని కాదు. The political parties have no commitment to people.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక విధానపరమైనటువంటి నిర్ణయం ఈ మధ్యకాలంలో చర్చకు దారితీసింది. ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ప్రతిపాదించినటువంటి మెడికల్ కళాశాలలు పది మెడికల్ కళాశాలలను దశల వారీగా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే పీపీపీ మోడల్లో వాటిని తీసుకువెళ్ళడానికి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక నిర్ణయం పైన చాలా చర్చ జరుగుతోంది, అవుట్రేజ్ జరుగుతూ ఉంది. ఇది ఇది పూర్తిగా అంటే ప్రజారోగ్యాన్ని ప్రైవేటు చేతుల్లోకి తీసుకువెళ్ళడమే అనేటువంటి వాదన ఓవైపు ఉంది. ప్రభుత్వం దీన్ని ఈ ప్రక్రియ వల్ల పీపీపీ మోడల్లోకి తీసుకువెళ్ళడం వల్ల వైద్య ప్రమాణాలు పెరుగుతాయి, పబ్లిక్ సత్వరమే అందుబాటులోకి వస్తాయి, విద్యార్థులకు ఉపయోగం ఉంటుంది అని ఉంది. అంటే రకరకాల వాదనలు దాదాపుగా నెల రోజులకు పైనుంచి జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా పెద్ద ఎత్తున ఉన్నటువంటి ల్యాండు లేకపోతే ప్రభుత్వ ఆస్తిని ప్రభుత్వ ప్రైవేట్ ఆధీనంలోకి తీసుకువెళ్ళడంపై విమర్శలు వస్తూ ఉన్నాయి. రెండు వైపులా వాదనలు ఉన్నాయి. దీనిపై మరింత విస్తృతంగా చర్చ చర్చించడం కోసం మనం ఒక ముఖ్యమైనటువంటి గెస్ట్ను ఇవాళ కలుస్తున్నాం. ఆయన ఆల్ ఇండియా సర్వీసెస్లో చాలా సీనియర్ మోస్ట్ పొజిషన్లో పనిచేశారు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కీలకంగా పనిచేశారు, స్వయంగా వైద్యులు, అలాగే వైద్య ఆరోగ్య శాఖలో కూడా పనిచేశారు. None other than P V Ramesh గారు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
మీకు తెలిసే ఉంటుంది, ఆల్మోస్ట్ ఫార్టీ ఫిఫ్టీ డేస్ అవుతుంది అనుకుంటా. ఏపీ ప్రభుత్వం మొత్తం పదిహేడు మెడికల్ కాలేజీలు కిందటి ప్రభుత్వం స్టార్ట్ చేసింది. ఐదు కొంచెం ఒక ఒక ఫామ్ అయి ఉన్నాయి, స్టేజ్లో ఉన్నాయి. మిగిలిన వాటిని ఈ ప్రభుత్వం నిర్వహించలేదు లేకపోతే నిర్మించలేదు అనేటువంటి ఒక కారణంతో ప్రైవేట్లోకి, అంటే ప్రైవేట్ అని కూడా చెప్పట్లేదు, పీపీపీ అని ఒకటి చెప్తున్నారు. ఇది ఎంతవరకు హేతుబద్ధత ఉంది ఇందులో?
పదిహేడు మెడికల్ కాలేజెస్ ప్రభుత్వం ఇది వరకు అది శాంక్షన్ చేశారు. దాంట్లో నాకు తెలిసినంత వరకు కొంత సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్, కొంత స్పెషల్ సెంట్రల్ అసిస్టెన్స్, తర్వాత నాబార్డ్ నుంచి శాంక్షన్ సపోర్ట్ వచ్చినట్లు. ఈ మెడికల్ కాలేజెస్ పూర్తి చేయడానికి, కట్టడానికి, పూర్తి చేయడానికి డబ్బు సమస్య అని ఎవరన్నా అంటే అది చాలా హాస్యాస్పదమైన విషయం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క బడ్జెట్ మూడు లక్షల ఇరవై ఆరు వేల కోట్లు, ఐదు వేల కోట్లు చాలా తక్కువ. ఒక సంవత్సరంలో పూర్తి కాకపోయినా రెండేళ్లలో ఐదు వేల కోట్లు, పదివేల కోట్లు అనుకున్నా కూడా మూడున్నర కోట్ల బడ్జెట్ ఉన్నటువంటి ప్రభుత్వానికి ఇది పెద్ద డబ్బు కాదు. రెండవ అంశం ఏమిటంటే, ఒకవేళ డబ్బు లేని పక్షంలో కూడా ఇది ప్రభుత్వ మెడికల్ కాలేజెస్ ఒక ఇన్వెస్ట్మెంట్ ఇన్ ఫ్యూచర్. కాబట్టి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి, ఇన్వెస్ట్మెంట్కి నాబార్డ్ నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా కూడా డబ్బు రేస్ చేయడంలో సమస్య లేదు. నేను ఐదు సంవత్సరాలు ప్రిన్సిపల్ హెల్త్ సె ఫైనాన్స్ సెక్రటరీగా పనిచేస్తాను. నేను ఖచ్చితంగా చెప్పగలనది, డబ్బు మాత్రం సమస్య కాదు. మెడికల్ కాలేజ్ అనేది ఒక కాలేజ్ మాత్రమే కాదు. మెడికల్ కాలేజ్ అంటారు అందరూ. ఇంజనీరింగ్ కాలేజ్ లాగా, లా కాలేజ్ లాగా, డిగ్రీ కాలేజ్ లాగా మెడికల్ కాలేజ్కి ప్రత్యేకత ఏమిటంటే hospital and the medical college they are intricately interconnected.
College is nothing but hospital.
Hospital. Main thing is hospital. Without hospital there is no medical college, there is no medical training, there is no nursing training.
Yes.
Hospital is the main principal element. రాజ్యాంగబద్ధంగా కూడా ఆర్టికల్ ట్వంటీ వన్ కింద కానీ, article thirty nine directive principles కానీ, ఫండమెంటల్ రైట్స్ కానీ, right to life is right to health. Health లేకుండా లైఫ్ లేదు. ప్రభుత్వం యొక్క ముఖ్యమైన బాధ్యత ముఖ్యమైన బాధ్యత ఏమిటంటే పబ్లిక్ సర్వీసెస్, పబ్లిక్ గూడ్స్ అందజేయడం. అవేమిటి? Nutrition, education, health care and then common facilities, water supply, housing, sanitation, roads.
Sanitation.
This is this is safety, security. This is the main functions of the government. వీటిని అవుట్సోర్స్ చేయడం అనేది లైక్ రెవెన్యూ కలెక్షన్ లాగా, నేను రెవెన్యూ కలెక్షను ఇదిగో నగేష్ గారు మీరు కలెక్ట్ చేయండి అని చెప్పడం అనేది హాస్యాస్పదం. అది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనే ఒక కొత్త దీన్ని పంతొమ్మిది వందల తొంభైలో మొదలుపెట్టారు ప్రపంచవ్యాప్తంగా కూడా. తప్పకుండా పబ్లిక్ సెక్టరు, ప్రైవేట్ సెక్టరు కలిసి పనిచేయవలసిన అవసరం ఉంది. దాంట్లో వాల్యూ ఉంది. కానీ ఆ వాల్యూ ఎక్కడుంది? ఎక్కడైతే ప్రభుత్వం చేయలేదో అక్కడ ప్రైవేట్ సెక్టర్ చేయొచ్చు. లేకపోతే మీకు కాంపిటీషన్ లేకపోతే పబ్లిక్ సెక్టర్కి, ప్రైవేట్ సెక్టర్కి, పబ్లిక్ సెక్టర్కి, not for profit సెక్టర్కి మీకు కాంపిటీషను, కంపారిజన్ లేకపోతే మీరు విచ్చలవిడిగా ఛార్జ్ చేయొచ్చు. దానికి ఒక రెగ్యులేషన్ ఉండదు, ఒక క్వాలిటీ పారామీటర్స్ ఉండవు. ఏమైనా ప్రజలకి చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడే పరిస్థితి వస్తుంది.
యా, మీరు చెప్పారు అంటే త్రీ పాయింట్ టూ ల్యాక్స్ అంటే మూడు లక్షల ఇరవై వేల కోట్లకు పైగా బడ్జెట్ ఉందన్నారు. ఒక పదివేల కోట్లు వేసుకున్నా కూడా, అప్రిషియేషన్ వేసుకున్నా కూడా అది zero point something something percentage.
correct Correct.
మరి అంత ఖర్చు పెట్టలేకపోవడానికి వేరే ఏం కారణం ఉందనుకుంటున్నారు? ఈ ప్రభుత్వం ఎందుకు పెట్టలేకపోతుంది?
రెండు రెండు కారణ రెండు మూడు కారణాలు ఉన్నాయండి, అవి ఉన్నాయని నేను అనుకుంటున్నాను.
ఉమ్.
ఒకటేమిటంటే హెల్త్ కేరు, ఎడ్యుకేషను, న్యూట్రిషను.
ఉమ్.
ఈ ముఖ్యంగా హెల్త్ కేరు మేనేజ్మెంట్ అనేది is a very management intensive enterprise.
ఉమ్.
ప్రభుత్వాలు సాధారణంగా ఏమిటంటే ఇప్పుడు లేజీ అడ్మినిస్ట్రేషన్కి అలవాటు పడిపోయినారు. బటన్ నొక్కితే డబ్బులు పంచిపెట్టడం, లేకపోతేనేమో ఒక ఈవెంట్ ఆర్గనైజ్ చేసి అక్కడ పూర్తి చేయడం. కాబట్టి పబ్లిసిటీ, ఈవెంట్ మేనేజ్మెంట్, డీబీటీ ఇవి చేసేటప్పుడు ఇవి these are lazy people's management. దీంట్లో పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. వెరాజ్ మీరు ఒక హాస్పిటల్ మేనేజ్ చేయాలంటే అది ఇరవై నాలుగు గంటలు శ్రమ పడవలసిన అవసరం ఉంటుంది. ఎమర్జెన్సీలు వస్తాయి, ఎలక్ట్రిసిటీ బ్రేక్ డౌన్ అవుతుంది, ఆపరేషన్ థియేటర్లో కష్టాలు ఉంటాయి, డాక్టర్ సిక్ అవ్వచ్చు, నర్సెస్ రాకపోవచ్చు. సో నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. So it's a very management intensive enterprise. అందుకే ఐఏఎస్ ఆఫీసర్లు కూడా హెల్త్ డిపార్ట్మెంట్లో, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో పనిచేయడానికి అంతగా ఉత్సాహం చూపించరు. ఎందుకంటే ఇది చాలా ఇంటెన్సివ్, రిజల్ట్స్ కనపడవు అని. అందుకనే మన యాక్చువల్గా పబ్లిక్ హెల్త్ సిస్టము కొలాప్స్ అవ్వడానికి చాలా వరకు కారణం మేనేజ్మెంట్ ఎఫిషియన్సీ తగ్గిపోవడం. ఇది ఒక కారణం. అంటే అది ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు బాగా చేస్తారు కదా అనే ఒక అపోహ ఉండడం. రెండవది ఏమిటంటే, అంటే ఇది ఇది నా అనుమానం ఏమిటంటే, అది ప్రజలు కూడా అనుకోవాల్సిన అంశం ఏమిటంటే, ఏదో బంధుమిత్రులు ఉన్నారు కదా, మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా, బస్ యా తెలిసిన వాళ్ళకి వాళ్ళకి ఇవ్వచ్చు.
Vested interest.
సో ఇస్తే వాళ్ళు నడుపుకుంటారు, వాళ్ళు బాగుపడతారు, లేకపోతే మనం హెల్ప్ చేశారు ఎలక్షన్లప్పుడు అనే ఒక ఆలోచన కూడా ఉండొచ్చు. ఇంకా మూడవది ఏమిటంటే కమిట్మెంట్ లేకపోవడం. అసలు మెయిన్ ఇదేమిటంటే ప్రజలకి క్వాలిటీ హెల్త్ కేర్ సర్వీసెస్ అందచేయాలి ప్రతి వ్యక్తికి కూడా. చదువు వాళ్ళకి డబ్బున్నా లేకపోయినా, చదువున్నా లేకపోయినా, ఏ వయసు వాళ్ళైనా కూడా వాళ్ళందరికీ కూడా మంచి ఆరోగ్యం అందించాలి అనే ఒక కమిట్మెంట్ ప్రభుత్వాలకి లేనప్పుడు ఏం చేస్తారంటే, ఆ ఇది చాలా కష్టం, ఎందుకు మనం చేయలేము, మన హాస్పిటల్స్ ఎలాగో వెనుకబడి ఉన్నాయి కాబట్టి వేరే వాళ్ళకి ఇచ్చేద్దాం, వాళ్ళు చూసుకుంటారు.
ఇది చాలా కష్టం, మనం చేయలేము అనేటువంటి ఒక వాదన తీసుకురావడానికి వాళ్ళు చూపిస్తున్నటువంటి బేసిస్ అనేది లాస్ట్ గవర్నమెంట్లో స్టార్ట్ చేసి ఫైవ్ థౌజండ్ క్రోర్స్ ఎంతో చెప్ప చేయలేక పునాదుల స్థాయిలో కొన్ని ఉన్నాయి, కొన్ని స్టార్ట్ అయ్యాయి. అంటే వాళ్ళు బేసిక్గా చూపించేది ఏంటంటే ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ని చూపించి ఇది అవ్వలేదు, ఇది చేయలేదు అని అంటుంది. అంటే అది సరిగ్గా చేయకపోవడమే దీనికి కారణం అనుకోవచ్చా? అది సరిగ్గా చేసున్నా కూడా వీళ్ళు చేసుంటారు అను అనుకోవచ్చా?
కదండి. ఇప్పుడు ప్రభుత్వం సరిగ్గా చేయలేదు అంటే ఎగ్జిక్యూషన్ ఇన్ఎఫిషియన్సీస్ ఉన్నాయంటే అది మేనేజ్మెంట్ ఫెయిల్యూర్. ప్రభుత్వాలు ఉన్నవెందుకు? మేనేజ్మెంట్ ఎఫిషియన్సీ ఎగ్జిక్యూట్ చేయడానికి, ఏదైతే కార్యక్రమాలు మేము చేస్తామన్నారో అది చేయించడానికి. మేము చేయలేము కాబట్టి ప్రైవేట్కి ఇస్తామనేది చాలా హాస్యాస్పదమైన విషయం.
ఒకవేళ ఒకవేళ ఆ ఆ గవర్నమెంట్ ఫెయిల్యూర్ అంటే మే వాళ్ళు చేయలేదు కాబట్టి మేము కూడా ఫెయిల్యూర్ అని చెప్పకూడదు, వీళ్ళు చేయి వీళ్ళు చేసి చూపించాలి.
చెప్పకూడదు. కరెక్ట్.
బట్ ఇది అన్ఫార్చునేట్లీ చాలా పొలిటిసైజ్ అయిపోయింది సార్. ఇప్పుడు మీరు అప్పటి అప్పటి పార్టీ అంటే అప్పుడు ప్రభుత్వంలో ఉన్న పార్టీ మేము ఇంత కట్టామని వాళ్ళు షోకేస్ చేసుకోవడం, ఈ ప్రభుత్వం యాక్చువల్గా బాధ్యత తీసుకోవాల్సినటువంటి ప్రభుత్వం, వాళ్ళు కట్టినా కట్టకపోయినా వీళ్ళు బాధ్యత తీసుకోవాల్సినటువంటి ప్రభుత్వం అక్కడికి వెళ్ళి మంత్రులందరూ వెళ్ళి సెల్ఫీలు దిగి ఇదంత తక్కువ ఉంది, ఇది ఇంత తక్కువ తక్కువ ఉంది కరెక్టే, కానీ ఎందుకు కట్టట్లేదు, ఎందుకు కట్టడం లేదు అనేది మాట్లాడకుండా, అంటే ఒక ప్రైమరీ థింగ్ని ఒక ప్రైమరీ థింగ్ని పొలిటిసైజ్ చేయడం అనేది కరెక్టేనా పబ్లిక్ హెల్త్ని?
ఎందుకు కట్టడం లేదు, పబ్లిక్ హెల్త్ మీద కమిట్మెంట్ లేకపోవడానికి కారణం ఏమిటంటే అండి, ప్రభుత్వాలకి పబ్లిక్ హెల్త్ మీద ప్రజలు ఎలా చస్తే మాకేమిటి, వాళ్ళకి జబ్బులు వస్తే మాకేమిటి అనే ఒక ఇది. రెండవది ఏమిటంటే దానివల్ల మాకు మైలేజ్ రావడం లేదు, దానివల్ల పెద్దగా డబ్బులు రావడం లేదు. ఇది ఇది ముఖ్యమైన అంశాలు. So it's a total lack of commitment. A party అయినా కూడా, అది వైసీపీ, టీడీపీ, ఇంకొక పార్టీ అని కాదు, the political parties have no commitment to people. ప్రజలు, ప్రజల సంక్షేమం, ప్రజల ఆరోగ్యం, ప్రజల ఆహారం, ప్రజల విద్య, వాళ్ళ భవిష్యత్తు అనే వాటి మీద శ్రద్ధ లేకపోవడం ముఖ్యమైన కారణం. ఇది స్పష్టంగా తెలుస్తోంది.
ఇది ఇప్పుడు ప్రైమరీగా మనం మాట్లాడుకుంటే హాస్పిటల్స్ అంటే కాలేజెస్ అన్నీ కూడా ప్రైవేట్కి వెళ్ళడానికి మెయిన్ రీజన్ ఏముంటుంది? Is it lucrative అంటే యాక్చువల్గా అంత ఉందా దాంట్లో?
It is very lucrative, let me tell you.
Yeah.
It is very lucrative if you have a full fledged medical college medical college with about two hundred M B B S seats and another about hundred fifty P G seats ఉన్నట్లు, పీజీ సూపర్ స్పెషలిస్ట్ సీట్లు ఉన్నట్లయితే, ఇప్పుడు బాగా గణనీయంగా పెంచారు కదా. Net profit for a medical college is about hundred to two hundred crores every year. So thirty three years you assess what the amount is minimum.
So ఏడాదికి వంద కోట్లు.
వంద వంద నూట యాభై టు రెండు వందల కోట్లు సంవత్సరానికి.
గవర్నమెంట్ చెప్తోంది ఏంటంటే మీరు ప్రైవేట్ అని ఎందుకు దీన్ని తీర్మానం చేస్తున్నారు? Public private partnership, that is public. So it is not private college like as you said Apollo, KIMS, లేకపోతే ఇంకోటి ఏదో రాజమండ్రిలో ఉన్న కాలేజీ, లేకపోతే ఇంకే ఇలాంటి ప్రైవేట్ కాలేజీ కాదు. అందులో గవర్నమెంట్కి కూడా స్టేక్ ఉంటుంది, గవర్నమెంట్ కంట్రోల్ ఉంటుంది అని చెప్తుంది. దాంట్లో ఏం మెరిట్ లేదంటారా గవర్నమెంట్ చేసే వాదనలో?
There is a this is a trans ఇది ఏమిటంటే ఇది పబ్లిక్ రిసోర్సెస్ని, పబ్లిక్ అంటే గవర్నమెంట్ రిసోర్సెస్ని, అంటే ప్రజల రిసోర్సెస్ని మీరు ప్రైవేట్ సెక్టర్కి బదిలీ చేస్తున్నారు కన్సెషన్ అగ్రిమెంట్ ద్వారా ముప్పై మూడు ముప్పై ఐదేళ్ళు. అది కూడా మళ్ళీ ఆటోమేటిక్గా రెన్యువల్ అవుతుంది మీరు ఆపితే తప్ప. ఇప్పుడున్న వాళ్ళు ముప్పై మూడు సంవత్సరాలంటే నాకే తొంభై తొంభై ఏడు సంవత్సరాల వయసు అయిపోతుంది. ఇంకా మిగిలిన వాళ్ళ సంగతి మీరు ఆలోచించవచ్చు. కాబట్టి దాన్ని పట్టించుకునే వాళ్ళు ఉండరు. ఒకసారి ప్రైవేట్ సెక్టర్లోకి హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత దాని గురించి ఎవరూ పట్టించుకోరు, దాని గురించి ఎవరు కూడా బాధ్యత తీసుకోరు.
యా.
అది బాధ్యతని వదిలేసే వ్యవహారమే ఈ యొక్క పీపీపీ. ఇది ఒక హాస్యాస్పదంగా ఉంది నాకు. అంటే పెద్ద మనుషులు, ముఖ్యంగా ముఖ్యమంత్రి లెవెల్లో ఉన్న వాళ్ళు, ఇది ప్రైవేటు ప్రైవేటైజేషన్ కాదు, ఇది పీపీపీ. పీపీపీకి public sector what is the difference?
It's only you are transferring public resources to private sector through an agreement. అగ్రిమెంట్లో మీరు స్పెసిఫై చేయొచ్చు, ఇదిగో మీరు ఇంత డబ్బులు కట్టాలి నాకనో, లేకపోతే ఇన్ని మెడికల్ సీట్లు మేనేజ్మెంట్ కోటాలో తీసుకోవచ్చు, ఇంత కౌ- ఇంత వేరే గవర్నమెంట్ కోటాలో ఇవ్వాలని మీరు స్పెసిఫై చేయొచ్చు. లేకపోతే పేషెంట్స్కి ప్ర free care, out patient care అంటున్నారు కదా. ఇప్పుడు ఎప్పుడైనా కూడా అండి, ఒకే హాస్పిటల్లో మీరు private care, paid care, free care ఉన్నప్పుడు ఒక క్యాస్ట్ సిస్టమ్ ఏర్పడుతుంది అనమాట. డబ్బు కట్టలేని వాడు కట్టేవాడు, కట్టలేని వాడికి ఏమో లో క్వాలిటీ.
Like Aarogyasri wards ఎలా ఉన్నాయో అలాగే.
అంతే, ఆ, అంతే. ఆ, మిగిలిన వాళ్ళకేమో special care. So you automatically create a caste system. So ఇది దిస్ ఇది కూడా హాస్యాస్పదమైన విషయం. ప్రభుత్వం ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రజలకి కల్పించవలసిన ఆరోగ్యాన్ని మీకు నేను ఫ్రీగా ఇప్పిస్తానంటే ఏమిటి? హాస్యాస్పదమే కదా. దీంట్లో ఆ, మొట్టమొదటి సమస్య ఏమిటంటే, ఈ ఈ మెడికల్ కాలేజెస్ శాంక్షన్ అయినప్పుడే, అప్పుడు నేను ప్రభుత్వానికి అప్పుడు రిటైర్డ్ అయిపోయాను, ఆ శాంక్షన్ అయినప్పుడే సీట్లు అమ్మే వ్య- వ్యవహారాన్ని గత ప్రభుత్వం మొదలుపెట్టింది. సీట్లు అమ్మడం అనేది ఇది ఇది ఓ అనైతిక చర్య. This is immoral immoral in a way, in is illegal also. ఇది ప్రభుత్వ ఆసుపత్రుల్లో యాభై పర్సెంట్ సీట్లు ఆ, డబ్బు కోసం నేను ఇస్తాను, management quota, N R I quota, this this was wrong by itself.
Yeah. I'm coming to that point. ఇప్పుడు గవర్నమెంట్ చెప్తున్నటువంటి ప్రధానమైనటువంటి అస్త్రం, వాళ్ళు వాళ్ళ చర్యను సమర్థించుకోవడానికి చెప్పేటువంటి అస్త్రం, అంతకుముందు ఏముంది? గవర్నమెంట్ పేరుతో ఒక కాలేజ్ ఉండేది, ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు ఫ్రీ, ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు అండర్ మేనేజ్మెంట్ కోటా. ఇప్పుడు కూడా సేమ్ ప్రైవేట్ మేనేజ్మెంట్ మారుతుంది, ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు ఫ్రీ, ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు మేనేజ్మెంట్, సేమ్ ఎలాగుందో మేనేజ్మెంట్ కోటా అన్నారు. నాకు ఇక్కడ ఒక బేసిక్ డౌట్ వస్తుంది. సేమ్ అలాగే ఉంటే ప్రైవేట్ వాళ్ళు వచ్చి ఎందుకు డబ్బులు పెడతారు, ఎందుకు మెయింటైన్ చేస్తారు అనే క్వశ్చన్ గవర్నమెంట్ ఆన్సర్ చేయట్లేదు.
కరెక్ట్ కరెక్ట్ ప్రైవేట్ వాళ్ళు ఎక్కడైనా కూడా ప్రైవేట్, నేను నేను ప్రైవేట్ నేను ఐదేళ్లు ప్రైవేట్ సెక్టర్ని అడ్వైస్ చేశాను, లీడ్ చేశాను.
ప్రైవేట్ వాళ్ళు ఎందుకు వస్తున్నారు, మీరు చెప్పండి.
నాకు private sector is completely motivated by the shareholder interest. Share హోల్డర్కి interest ఏమిటి? ప్రాఫిట్.
ప్రాఫిట్.
నేను ఇన్వెస్ట్ చేస్తానంటే ఆ ఇన్వెస్ట్మెంట్లో నా రిటర్న్ ఏమిటి, what is my return on investment, అదొక్కటే. ఇంకా I'm not interested in anything. So are you growing, what is your growth and what is your return? These are the two considerations I have.
Okay.
Management కూడా అదే కన్సిడరేషన్. ఇప్పుడు నేను మెడికల్ కాలేజీని తీసుకుంటున్నా అంటే ఎంత ప్రాఫిట్ వస్తుంది నాకు, ఆ ప్రా ప్రాఫిట్ వల్ల నాకు ఎంత లాభం మిగులుతుంది, this is the only consideration. దీంట్లో ఆ, అది అది అనైతికమైన చర్య, అది కూడా ఇల్లీగల్ చర్య ఇది గత ప్రభుత్వం చేసింది. దాన్ని కంటిన్యూ చేసి అదే దానివల్ల నేను ఇది చేస్తున్నాం అనేది చాలా తప్పు విషయం. ఎందుకంటే ప్రభుత్వం మీకు దీనివల్ల నష్టం ఏమిటంటే అండి, ఆ, రెండు వందల సీట్లు యావరేజ్ ఎంబీబీఎస్ సీట్లు అనుకోండి, యావరేజ్ అబౌట్ So ten to thousand seats.
హ్మ్.
In addition P G seats are about hundred fifty, అంటే fifteen hundred seats.
yeah! హ్మ్. హ్మ్.
About thousand seats మెరిట్కి స్టూడెంట్స్కి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి లేకుండా పోతున్నాయి.
హ్మ్. హ్మ్.
అంటే ఐదు వందల merit seats every year, thirty three years five hundred into thirty three, that is the number.
హ్మ్. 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 హ్మ్.
Then similarly five hundred seats for S C, S T, O B C, E W S are going away, is being lost.
హ్మ్. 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 హ్మ్.
So ఇది కాకుండా ఎంప్లాయ్మెంట్లో కూడా మీకు ఒక పెద్ద ప్రాబ్లం మెడికల్ కాలేజ్లో ఏమిటంటే ఫ్యాకల్టీ లేకపోవడం.
హ్మ్. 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 ఎస్.
మీరు ప్రొఫెసర్లను ఒక రోజులో తయారు చేయలేరు.
హ్మ్.
It's not a machine that they can be produced.
yeah! yeah! హ్మ్.
వాళ్ళు ఫిఫ్టీన్ ఇయర్స్ వాళ్ళకి ట్రైనింగ్ ఇదంతా.
హ్మ్. హ్మ్.
కాబట్టి మీకు ప్రొ ఫ్యాకల్టీ లేకపోవడం వలన ఇప్పుడు ఈ గోస్ట్ టీచర్లు, గోస్ట్ ఫ్యాకల్టీ వీళ్ళంతా వచ్చారు.
హ్మ్. హ్మ్.
మెడికల్ ఒక D M E, director of medical education కింద ఒక అడ్వాంటేజ్ ఏమిటంటే లార్జ్ పూల్ ఆఫ్ డాక్టర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళకి ప్రమోషనల్ ఆపర్చునిటీస్ అవన్నీ పోయినట్లే దీనివల్ల.
హ్మ్. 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 హ్మ్.
రెండవది ఏమిటంటే రిక్రూట్మెంట్ ఆఫ్ డాక్టర్స్ గవర్నమెంట్ సిస్టంలో ఇంచుమించు about two hundred fifty per hospital is the average number of medical doctors.
హ్మ్. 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 హ్మ్.
About five hundred are the nurses and మిగిలిన వాళ్ళంతా about twelve hundred is about paramedical మిగిలిన వర్కర్స్.
హ్మ్. యాహ్! యాహ్!
అంటే two thousand per medical college.
హ్మ్.
Two thousand thousand medical college అంటే మీకు ఇరవై వేల జాబ్స్ గవర్నమెంట్లో పోయినట్లే.
ఇరవై వేలు. హ్మ్. పో పోయినట్టు.
దాంట్లో మెరిట్ కింద టెన్ థౌజండ్, రిజర్వేషన్ కింద ten thousand, fifty fifty.
హ్మ్. Yeah! Fifty fifty. హ్మ్.
So ten thousand meritorious people వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ మీరు తీసేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
Ten thousand reserved weaker section వాళ్ళకి వచ్చే ఉద్యోగాలు తీసేస్తున్నారు సంవత్సరానికి మొత్తం ఎంట్రీ లెవెల్.
హ్మ్. హ్మ్. మరి ప్రైవేట్‌లో కూడా ఈ జాబ్స్ రి రిక్రూట్ చేస్తారుగా?
చేయొచ్చు, చేయకపోవచ్చు. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు మనం ప్రైవేట్ మెడికల్ కాలేజెస్లో చూస్తే training is grey grossly inadequate, grossly inadequate.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు?
హ్మ్.
ఫ్యాకల్టీ లేరు, గోస్ట్ ఫ్యాకల్టీ ఎవరినో పట్టుకొచ్చి చూపించి ఈయనే డాక్టర్ గారు అని చెప్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ట్రైనింగ్ ఉండదు, పేషెంట్లు ఉండరు.
హ్మ్.
మీరు పెద్ద మెడికల్ కాలేజెస్ కూడా వెళ్ళండి, ప్రైవేట్ మెడికల్ కాలేజెస్కి పరిస్థితి ఇలాగే ఉంది.
హ్మ్. హ్మ్. సార్ లీగ్
సర్టిఫికేట్ డాక్టర్లని ప్రొడ్యూస్ చేస్తున్నారు మెడికల్ కాలేజెస్.
సార్ లీగాలిటీ ఎథికల్‌గా గవర్నమెంట్ తప్పించుకుంటుంది. I we agree upon that. But government చెప్తున్నటువంటి ఒక మాట, ఇప్పుడు as it is system continue చేసినా, ఇప్పుడు మీరు ఏమైతే చెప్పారో సేమ్ అదే ఫిఫ్టీ పర్సెంట్ మెరిట్ సీట్లు మిస్ అవుతాయి, సేమ్ అదే twenty percent fifty percent jobs miss అవుతాయి. ఒక మేనేజ్మెంట్ రావడం మేనేజ్మెంట్ రావడం వల్ల మేనేజ్మెంట్ రావడం వల్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ తొందరగా క్రియేట్ అవుతుంది, మెడికల్ ఫెసిలిటీస్ చాలా వేగంగా పబ్లిక్ అందుబాటులోకి వస్తాయి అనేది ఉంది. ఒకవేళ లేదు అనుకోండి, గ పాత గవర్నమెంట్ సిస్టమ్నే కంటిన్యూ చేసినా కూడా ఏమీ మారట్లేదు కదా, సేమ్ సిస్టమ్ ఉంటుంది, సేమ్ సేమ్ మెడికల్ సీట్లు ఉంటాయి, సేమ్ రిజర్వేషన్ కోటా ఉంది. ఏం మారినప్పుడు తొందరగా మెడికల్ సర్వీసెస్ ఇస్తే ప్రాబ్లం ఏంటి అనేది.
పాత మెడికల్ ఏదైతే గత ప్రభుత్వం జగన్ ప్రభుత్వం మొదలుపెట్టారో ఆ G O one zero four, one zero five, one zero six అనుకుంటావి, వాటిని క్యాన్సిల్ చేయవలసిన అవసరం ఉంది.
Okay,
They must be cancelled. They must be cancelled. They these were immoral. That is illegal. You cannot have government medical colleges having fifty percent seats.
Before that hundred percent sir, Hundred percent free.
Hundred percent. Hundred percent free.
చాలామంది సజెషన్ ఏంటంటే, ఓకే ప్రభుత్వ హాస్పిటల్స్ అన్నీ కూడా మనం ఎలా ఉన్నాయో మెయింటెనెన్స్ చూస్తున్నాం, నిజంగా ప్రభుత్వ హాస్పిటల్స్ బాగుంటే ఈ పరిస్థితి ఉండేది కాదు అన్నారు. ఒక మోడల్ నాకు నాకు ఒక సలహా ఏంటంటే, మనకి స్విమ్స్ ఉంది, పోనీ ఆ మోడల్లో ఏమైనా టేకప్ చేస్తే, అంటే ఒక ట్రస్ట్ లాగా తీసుకొని ఒక ఫిలాంథ్ర ఫిలాంథ్రపిస్ట్ని పిలిచి ఒక ట్రస్ట్ లాగా ఫామ్ చేసి అలా ఏమన్నా గవర్నమెంట్ రన్ చేయడానికి ఏమన్నా ప్రపోజల్?
నాకు నాకు రెండు ప్రపోజల్స్ అండి. ఒకటి ఏమిటంటే, ఇప్పుడున్న ఈ పది హాస్పిటల్స్లో ఐదు హాస్పిటల్స్ని ఒక హోల్డింగ్ ట్రస్ట్ కింద పెట్టి, అంటే నా దాని కింద వాటిని ఈచ్ ఒక్కొక్క దాన్ని సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్, ఒకటేమో centre of excellence in oncology, centre of excellence in cardiology, neurology, nephrology and other inf other diseases, ఇలా సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ కింద పెట్టి బెస్ట్ ఆఫ్ the talent గ్లోబల్గా మన ఆంధ్ర వాళ్ళు ప్రపంచంలో ఎక్కడున్నా కూడా not not for profit, ఎవరైతే మేము ఫిలాంథ్రపిక్గా మేము సర్వీస్ చేస్తాం, రిటైర్డ్ అయిపోయినా ఎక్కడ ఏ పరిస్థితిలో ఉన్నా కూడా వన్ ఇయర్ చేస్తాం, రెండేళ్ళు చేస్తాం, ఆరు నెలలు చేస్తాం, anybody invite them, get the best facilities, develop them into models. ఇది ఎంత అవుతుందండి? ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్లు అవుతుంది ఒక హాస్పిటల్కి.
సిఎస్ఆర్ కింద చాలా చేస్తున్నారు కదా.
ఎగ్జాక్ట్లీ, సిఎస్ఆర్ కింద ఒక దీని కింద ఒక ట్రస్ట్ ఫండ్ ఏర్పాటు చేయండి, ఫండ్స్ అట్రాక్ట్ చేయండి, చేసి ఆ ఫండ్స్ని ఇన్వాల్వ్ చేయండి. Best management, you five ex centers of excellence in Andhra Pradesh, they will be magnets for patients from all over the world.
And మీరు అబ్జర్వ్ చేస్తే ఈ మధ్యకాలంలో ఈ పీపీపీ కాకుండా పీపీపీపీ అని ఒకటి స్టార్ట్ అయింది, మీకు తెలిస్తే పీ ఫోర్ అని. మరి పీ ఫోర్లో ఎందుకు హాస్పిటల్స్ తీసుకోవట్లేదు?
పీ ఫోర్లో ఎందుకు తీసుకోవడం లేదు? అది నాకు తెలియదు, నాకు తెలియదు.
హాస్పిటల్స్ తీసుకోవట్లేదు.
నాకు నాకు పబ్లిక్కి పీపుల్స్కి వ్యత్యాసం ఏమిటో తెలియలేదు ఇంతవరకు. But that's a different story.
చాలా మంది డబ్బులు ఇవ్వడానికి వస్తున్నారు కదా, ఒక హాస్పిటల్ అప్పగించండి, లేకపోతే పది మంది కలిపి ఒక హాస్పిటల్ అప్పగించండి.
వాళ్ళు ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్లీ. అందుకే ఇప్పుడు దీంట్లో కూడా దీంట్లో ఇప్పుడు మొన్న ఫ్లోట్ చేసిన ఆర్ఎఫ్పి నాలుగు మెడికల్ కాలేజెస్కి మినిమం ఇంత నెట్వర్త్ ఎంత ఉండాలి, తర్వాత హాస్పిటల్ వాళ్ళు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉండాలి ప్రైవేట్ హాస్పిటల్ నడిపించడంలో, దాంట్లో ప్రాఫిట్లో నడిచి ఉండాలి. అది అంటే already it is decided that it will be given to existing medical colleges.
ఏదో చెప్పారు. existing hospital,
So that is one. Not for ప్రాఫిట్కి ఇస్తామని ఎక్కడ మెన్షన్ చేయాలి.
నేను వింటాం కొంతమంది కాంట్రాక్టర్లు, బడా కాంట్రాక్టర్లు, కొంతమంది ఇన్ఫ్రా ప్రాజెక్టులో ఉన్న వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు మెడికల్ కాలేజీల మీద అని విన్నా. మీకు మీకు తెలుసుంటుందా?
నే నేను విన్నది ఏమిటంటే పది మంది ఎవరెవరు అనేది ఆల్రెడీ నిర్ణయించారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది పేర్లు అందరికీ తెలుసు, అది నేను చెప్పడం భావ్యం కాదు, కానీ మీకు నాకు కూడా ఆ పేర్లు ఏమిటో తెలుసు.
ఉమ్, ఉమ్. ఒకళ్ళే మూడు కాలేజీలు తీసుకుంటున్నారంటే ఓ- ఉమ్, ఉమ్,
తీసుకుంటారు, తీసుకోవచ్చు. ఎందుకంటే అండి, because ఒక medical college is is a cash cow.
ఉమ్.
మీకు హాస్పిటల్తో సంబంధం లేదు.
బట్ ఆదోని, మదనపల్లి, మార్కాపురం అంత రూరల్ ఏరియాలో అంత ప్రాఫిటబుల్ ఉంటుందా?
చూడాలి, అది చూడాలి, మనం చెప్పలేము.
ఉమ్, ఉమ్,
అందుకనే నా సజెషన్ ఏమిటంటే మీకు మెడికల్ కాలేజెస్ వెంటనే మొదలు పెట్టాల్సిన అవసరం లేకుండా ఒక్కొక్కటి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ కింద మొదలుపెట్టి డెవలప్ అయినప్పుడు మీరు సూపర్ స్పెషలిస్ట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు నిమ్స్ ఉందండి, నిమ్స్ యాక్చువల్ నేను డైరెక్టర్గా ఆరు నెలలు పనిచేస్తాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
NIMS was a very good model. It's a not for profit trust model.
yeah. ఉమ్.
అక్కడ సమస్య ఏమిటంటే ఈ రిఫరల్ సిస్టమ్ లేకపోవడం వలన అందరూ వచ్చేస్తున్నారు.
అందరూ వచ్చేస్తారు. ఉమ్,
తర్వాత రిసోర్సెస్ సరిగ్గా management inefficiency.
um, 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 um,
It's a paid service, paid, reasonable, excellent care, very committed doctors, no private practice.
um, Um,
ఇవన్నీ సమ్ వర్చ్యూస్ ఉన్నాయన్నమాట అక్కడ. It's a very good model.
um, Um,
అటువంటి అలాగే ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్, ఇవన్నీ కూడా వాటిల్ని if good management good మేనేజ్మెంట్తో ఒక ఐదు హాస్పిటల్స్ని ఒక హోల్డింగ్ ట్రస్ట్ పెట్టి you can develop them very well.
ఉమ్, ఉమ్.
ఒక్కసారి సెటిల్ అయిన తర్వాత they will become post graduate education centers.
మీకు అంటే మీరు you are aware of that, Telangana ముప్పై ఐదు జిల్లాల్లో ముప్పై ఐదు మెడికల్ కాలేజీ స్టార్ట్ చేసి ఫంక్షనింగ్ కూడా తీసుకొచ్చింది. తెలంగాణలో సాధ్యమైంది, ఆంధ్రప్రదేశ్లో ఎందుకు సాధ్యం కాలేదు?
అది సమస్య. అది అది ప్రశ్న మనం అందరం ప్రజలు అడగవలసింది. ఆరు కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలు అడగవలసిన ప్రశ్న ఇది.
ఉమ్,
అంటే మాకు ఏ విధంగా మీరు ఆరోగ్యం అందిస్తారు, ఏ విధంగా మా భవిష్యత్తులో మా యొక్క జీవితాలు అంధకారం కాకుండా చూస్తారు, మిగిలిన చోట నడుస్తున్నప్పుడు మనం ఎందుకు నడిపించలేము?
ఉమ్, ఉమ్,
మన దక్షిణ భారతదేశంలో ఉన్న ఐదు రాష్ట్రాల్లో ఆరోగ్యంలో ఆంధ్రప్రదేశ్ ఎందుకు ఐదవ స్థానంలో ఉంది?
ఉమ్,
ఎందుకు మనకి తమిళనాడు, కేరళలో చేసినటువంటి విధంగా మన రాష్ట్రంలో ఎందుకు చేయడం లేదు?
ఉమ్.
ఇది అడగ మనం బీహారు, యూపీ, మధ్యప్రదేశ్ మోడల్ని ఎందుకు అమలు చేస్తున్నాం?
సార్, సీఎం చంద్రబాబు అంటే చాలా యాస్పిరేషనల్, లేకపోతే ఆయన ఆయన ప్రూవ్ చేసుకోవాలనో లేకపోతే నిరూపించుకోవాలనో చాలా ఉంటుంది కదా. ఇన్నాళ్ళు ఆయన అబ్జర్వ్ చేస్తే చాలా మంది తెలుస్తుంది కదా. మరి మెడికల్ కాలేజీ విషయంలో ఎందుకు ఇంత నెగిటివిటీని, ఒక్క ఒక కాలేజీ విషయాన్ని డీల్ చేయలేకపోతున్నారు ఆయన, ఎందుకు చేయలేకపోతున్నారు అనేది మీరు క్లోజ్గా వర్క్ చేశారు కదా.
నో, అంటే ముఖ్య ముఖ్యమంత్రి గారు is a senior man, I hope and wish he will review his decision in this case. But generally he is much more focused on wealth creation, wealth creation rather than on public service delivery.
Yeah.
So public service deliveries సాధారణంగా జరుగుతాయి, లేకపోతే ప్రైవేట్ సెక్టర్ చేస్తారని. సో ఆయన అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే అండి, ఇది తొంభై నైన్టీన్ నైంటీస్లో నియో లిబరల్ ఐడియాలజీ ప్రబలిన తర్వాత వాషింగ్టన్ కన్సెన్సస్ ఆ స్కూల్లో పెరిగారు ఆయన. అది గవర్నమెంట్ చిన్నగా ఉండాలి, ప్రైవేట్ సెక్టర్ పెరగాలి,
ఎఫిషియన్సీ ఎక్కువ ఉంటుంది ప్రైవేట్లో.
ప్రైవేట్ సెక్టర్లో అనేది. ఇప్పుడు గత పది సంవత్సరాలుగా మీరు ముఖ్యంగా యూరప్, అమెరికా దేశాల్లో దీని మీద చాలా ఇంటలెక్చువల్ చర్నింగ్ జరుగుతోందనమాట. ఏదైతే పబ్లిక్ గూడ్స్ ఉన్నాయో, ఏదైతే పబ్లిక్ సర్వీసెస్ ఉన్నాయో, ఏదైతే ప్రభుత్వం యొక్క కోర్ రెస్పాన్సిబిలిటీ ఉన్నాయో దాంట్లో ప్రభుత్వం ఖచ్చితంగా స్ట్రాంగ్గా ఉండాలి, వాళ్ళు డెలివరీ చేయాలి.
ప్రైవేట్కి ఇవ్వడం వల్లే సర్వీసెస్ చాలా వేగంగా అందుతాయి, సెవెంటీ పర్సెంట్ బెడ్స్ పేదలకు ఉంటున్నాయి, గవర్నమెంట్ హాస్పిటల్లో ఎలాంటి సర్వీసెస్ ఉన్నాయో అవి యాజ్ it ఈజ్గా కంటిన్యూ అవుతాయి అనే వాటిల్లో జెన్యూనిటీ మీకు కనిపిస్తుందా?
కనిపించడం లేదు, అలా కనిపించే అవకాశమే లేదు. మనం ఆరోగ్యశ్రీ చూస్తున్నాం కదా, ఆరోగ్యశ్రీ హాస్పిటల్సే ఇప్పుడు ఆరోగ్యశ్రీ వల్లనే ప్రైవేట్ హాస్పిటల్స్ ఇంత పెద్ద ఎత్తున పెరగడానికి దోహదం చేసింది. ఇదేమిటి, ప్రభుత్వం ప్రజల యొక్క సొమ్ముని ప్రైవేట్ పరం చేయడం అనేది ఆరోగ్యశ్రీ, దానివల్ల కొంత బెనిఫిట్ వచ్చిన మాట వాస్తవమే. ఏ విధంగా కాస్టింగ్ చేస్తున్నారు, ఏ ది ఆ హాస్పిటల్లో ఎంత కాస్ట్. ఈరోజు మధ్యతరగతిలో ఎవరైనా కూడా, మీరు కానీ నేను కానీ, ఒక్క సీరియస్ ఎయిల్మెంట్ వచ్చినట్లయితే మనందరం కూడా అప్పుల పాలైపోతాం.
ఎస్.
అన్లెస్ there is నాకు గవర్నమెంట్ అష్యూర్డ్ are లేకపోతే ఇన్సూరెన్స్ అష్యూర్డ్ హెల్త్ కేర్ ఉన్న లేక లేని పక్షంలో I will become bankrupt in no time.